మన పిల్లలకి మనం ఆస్తులు చదువులు ఇస్తామో ఇవ్వమో చెప్ప, అది గ్యారంటీ ఏం కాదు. కానీ నెక్స్ట్ తరానికి మనం అడిగి వంట వైద్యం నేర్పామనుకోండి, ఈ భూమి మీద ఎక్కడైనా బతకగలరు. నెక్స్ట్ తరానికి ఇచ్చే గిఫ్ట్ అదే. నెక్స్ట్ తరానికి మనం ఇచ్చే గిఫ్ట్ వేల కోట్ల ఆస్తి కాదు, ఎందుకు పనికిరాదు. వేల కోట్ల ఆస్తి ఇచ్చి ఒక క్యాన్సర్ వచ్చిందనుకోండి, ఏంటి ఉపయోగం? ఆస్తి ఇస్తామో ఏమో వేరే సంగతి, కానీ అందరం ఇవ్వగలిగింది వంట వైద్యం నేర్పగలం. నెక్స్ట్ తరానికి నేర్పితే వాళ్ళు అప్పుడు దీర్ఘాయుషులు అవుతారండి. మనం హాఫ్ సెంచరీకి వచ్చాం కదా, మన నెక్స్ట్ తరం పిల్లలు సెంచరీ కొట్టేస్తారు. ఆ వంటలో ఎంత అద్భుతం అంటే మన మన వంటిల్లే పెద్ద ల్యాబొరేటరీ. నిజమైన సైన్స్ ఎక్కడ ఉంది అంటే వంటింట్లో ఉందండి. వాళ్ళు మన పూర్వీకులు ఎంత అద్భుతంగా డిజైన్ చేశారంటే, ఒక పదివేల సంవత్సరాల క్రితం అడవిలో ఋషులు కూర్చుని రాశారు ఈ వంటలు కొన్ని. అంటే మానవుడు వందేళ్ళు సుభిక్షంగా ఉండాలంటే దినచర్య ఎలా ఉండాలి, ఋతుచర్య ఎలా ఉండాలి, ఆహారం ఏం తీసుకోవాలి, షడ్రసోపేత ఆహారం, ఆరు రుచులు కలిగిన ఆహారం రోజు తింటే వీడికి త్రిదోషాలు, వాతపిత్త కఫాలు ఇన్బ్యాలెన్స్ అవ్వవు. రోజు చేదు, వగరు, ఉప్పు, పులుపు, కారం, తీపి, ఆరు రుచులు ఎంతో కొంత తీసుకుంటే ఈ వాతపిత్త కఫాలు ఇన్బ్యాలెన్స్ అవ్వకుండా ఉంటాయి, సెంచరీ కొట్టేస్తారు. ఆ ఆరు రుచులు ఎలా తీసుకోవాలి? ఒక ప్లానింగ్. ఒక రుచి చేదు రుచి అంటే రోజు కాకరకాయ ఉండి తినడం కాదు, వేపలతో మొహం కడగడం. ఏంటి ఇంత చేదు ఎంత స్వీట్కి సమానం. అయితే వేపలతో మొహం కడుగుతాం కదా, చేదు వెళ్ళిపోయింది. చేదు ఏం చేస్తంటే శరీరాన్ని వృద్ధి చేస్తుంది. తీపి శరీరాన్ని శిథిలం చేసేస్తే చేదు శరీరాన్ని వృద్ధి చేస్తామట, సెల్ రీజన్ చేస్తామట.
చీటీ వేసుకో, చీటీ వేసుకో.
మనం వేపలతో మొహం కడుగుతాం కదా, రోజు డిటాక్సేషనే, ప్రతిరోజు డిటాక్సేషన్ అయిపోయి వేపలతో మొహం కడిగితే మనం అది చేసుకోవడానికి వెళ్ళి లక్ష లక్షలు ఖర్చు పెడుతుంటాం బయటికి వెళ్ళి, ఆ ప్రోగ్రామ్ ఈ ప్రోగ్రామ్ అని డిటాక్సేషన్ ప్రోగ్రామ్స్ అని చెప్పేసి వేలకు వేలు ఖర్చు పెట్టి అక్కడ లేని తగిలించుకొస్తుంటాం.
మధ్య పై అలా
ఆ వేపలతో రోజు మార్నింగ్ చేదు అయిపోయింది. ఇక మిగతా ఐదు రుచులు కావాలి మనకి.
పండగలా ఉంది, పెద్ద పండగ.
ఐదు రుచుల్లో పంచభక్ష పరమాన్నం అంటే అర్థం ఏంటంటే ఈ ఐదు రుచులు అనమాట.
అంటే
పంచభక్ష పరమాన్నం అంటే అర్థం ఏంటి? ఈ ఐదు రుచులు.
ఆవుల్లోనే ఆ వైబ్రేషన్స్
ఆ భోజనంలో ఏముండాలంటే ఫస్ట్
మళ్ళీ పీపీలో ఈ వెసులుబాటు లేదయ్యా గోశాల.
స్థలాలు
కటువు, కటువు అంటే కారం, అంటే పచ్చడి తింటాం, అది రోటి పచ్చడి, ఆవకాయో ఏదో ఒకటి.
ఆ గోశాల బాగుంటుంది కదా, కానీ వాళ్ళు ఎవరికి ఇంట్రెస్ట్ ఉండదు.
మన పచ్చళ్ళు మన ఆవకాయలో ప్రోబయోటిక్స్. సో కారం తిన్న తర్వాత మనం మధురం అంటే రసం వేసుకుంటాం.
కదా ఉదయ్ గారు కలిసిన తర్వాత
చారు కానీ పులుసు కానీ సాంబార్ కానీ ఏదో ఒకటి వేసుకుంటాం.
ఏది కష్టం అంటున్నాడు.
ఇది మూడు
మధు అంటే చారు కానీ సాంబార్ కానీ కొన్ని పులుసులు కానీ బెల్లం లేకుండా పెట్టడం అనేది అసలు ఆ ఫార్ములా కరెక్టే కాదనమాట.
పవన్ కళ్యాణ్ గారి వల్లే చెడిపోయింది. మాట్లాడి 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 కాపులు వ్యతిరేక.
మీకు ఆ రసం గురించి చెప్తారు. మన పూర్వం వాళ్ళందరూ పెద్దలందరూ ఇప్పటికీ పెద్దవాళ్ళు మన బామ్మలు అమ్మమ్మలు ఉంటే ఇప్పుడు చారు పెట్టినా చిన్న బెల్లం ముక్క వేస్తారు, సాంబార్ పెట్టినా చిన్న బెల్లం ముక్క వేస్తారు. ఎందుకు వేస్తారు? చింతపండు బెల్లం కలిస్తే చింతపండు తాలూకు సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు అనమాట. మామూలుగా చారు విషయానికి వస్తే చారు విరోచనకారి. చింతపండు బెల్లం కలిసి చారు తాగితే మార్నింగ్ ఫ్రీ మోషన్ అయిపోద్ది అనమాట. మనం చారులో బెల్లం వేయట్లే కాబట్టి మనం మోషన్ అవడానికి మళ్ళీ మనం రాత్రి పడుకుని మందు వేసుకుంటున్నారు.
పెట్టండి. ఎవరైనా స్వామి వస్తే బయటికి
అలాగే సాంబార్ ఉంది, సాంబారు మరగబెడతాం. అంటే ఏం చేస్తాం, ముక్కలు ఉడకబెట్టి నీళ్ళు పోసి మరుగుతుంటే మనం కందిపప్పు ఉడకబెట్టి పేస్ట్ చేసి అందులో వేస్తాం. ఈ రెండు కలిసి మరుగుతుంటాయి. మరుగుతుండగా బెల్లం ముక్క వేస్తారు. బెల్లం ముక్క వేయాలని ఎందుకు చెప్పారంటే టేస్ట్ అనుకుంటాం మనం, కాదు. కందిపప్పు ప్రోటీన్, ఈ కాయగూరలన్నీ మినరల్స్, విటమిన్స్. ఇవి రెండు ఒక ఫార్మేట్ అవడం కోసం, ఒక రసాయన చర్య జరగడం కోసం, అది ఒక టానిక్లా మారడం కోసం బెల్లం ముక్క వేస్తారు.
పవన్ కళ్యాణ్ గారు అకౌంట్ ఫోన్ చేశాను.
ఈ బెల్లం ముక్క రెండింటిని మ్యాచ్ చేస్తారు. అప్పుడు సాంబారు అమృతం అవుతుంది అవుద్ది అనమాట. బెల్లం ముక్క వేయాలనుకోండి సాంబారు విషం. అలా ప్రతి వంటకానికి ఒక పెద్ద సైంటిఫిక్ టెక్నిక్స్ ఉన్నాయి, వాటి వెనక పెద్ద సైంటిఫిక్ రీజన్ ఉందన్నమాట. మధురం మధ్యలో మధ్యలో అంటే రసంతో తినాలన్నమాట.
రుక్మిణి గారు ఉన్నారు, కళ్యాణ్ గారితో మాట్లాడి చెప్తాను.
మజ్జిగ ఎందుకు లాస్ట్లో? మరి ముందు మజ్జిగ తినేసి తర్వాత పచ్చడి తినచ్చు కదా.
ఇందాక ఒక అరగంట.
ఇది ఒక ప్రొసీజర్. ముందు కారం తిన్నాం, తర్వాత పులుపు తిన్నాం. ఆ రెండు తిన్న తర్వాత లోపల ఇంటెస్టైన్స్ లోపల ఉన్న పొర లాక్టోబాసిల్ దెబ్బతిని ఆ మ్యూకస్ అనే పొర డ్యామేజ్ అయితే అల్సర్లు వస్తాయి. అందుకు మన మజ్జిగ అంటే ఫ్రిడ్జ్లో పెట్టింది కదా లోయ్, తోడు పెట్టి చిలికిన మజ్జిగ తోడు పెట్టింది, ఫ్రిడ్జ్లో పెట్టింది. ఆ మజ్జిగలో ఏముంటుంది? లాక్టోబాసిల్ ఏముంటుంది, ఆ బ్యాక్టీరియా. సో మజ్జిగ తాగితే లాస్ట్లో మజ్జిగ తింటే ఈ ముందు వెళ్ళిన ఫుడ్ డ్యామేజ్ ఏమైనా చేస్తే ఈ మళ్ళీ అంతా రీఫిల్ చేస్తారు అనమాట. సో మజ్జిగ ప్రశాంతంగా మడు. ఇలా రోజు ఆరు రోజులు తినడం వల్ల వాత పిత్త కఫాలు బ్యాలెన్స్గా ఉంటాయి. ఈ రెండు ఈ మూడు బ్యాలెన్స్గా ఉన్నంతసేపు ఏ జబ్బు రాదు, సెంచి కొట్టేస్తాం. ఇవి ఇన్బ్యాలెన్స్ డిసీజ్, రూట్ కాజ్ అదే. మన రూట్ కాజ్ పక్కన పెట్టేసి మిగతాటికి ప్యాచ్ వర్క్లు చేసుకుంటుంటాం. అలా ప్రతి వంటకానికి ఒక పెద్ద సైంటిఫిక్ రీజన్ ఉంది. ఇప్పుడు ఇడ్లీ పెడతాం మన ఇంట్లో, ఇడ్లీ అవునండి. ఇడ్లీకి పప్పు నానబెట్టాలని కూడా ఏం చేస్తాం? మినపప్పు ఒక వంతు నానబెడతాం, రెండు వంతులు వరి నూక నానబెడతాం అవునండి. ఇడ్లీ నూక అంటే వరి నూక అది. ఒక వంతు మినపప్పు రెండు వంతులు ఇడ్లీ నూక ఎందుకు నానబెట్టాలి ఎప్పుడు అనుకున్నామా? అనుకోలేదు. ఏమనుకుంటా అంటే మా అమ్మ అలా వేసింది, మా అమ్మమ్మ అలా వేసింది, అది ఇడ్లీ బాగా వస్తుంది, అది దోశ బాగా వస్తుంది ఏదో అనుకుంటాం మనం. కానీ కాన్సెప్ట్ ఏంటంటే ఎప్పుడూ కూడా మనం తినే ఫుడ్లో ఒక వంతు ప్రోటీన్ ఉంటే రెండు వంతులు కార్బోహైడ్రేట్స్ ఉండాలి. ఉన్నప్పుడు కిడ్నీ మీద వేరే ఆర్గాన్స్ మీద లోడ్ పడదు అనమాట అండి. ఇప్పుడు మనం ఏం చేస్తున్నాం అన్నీ విడగొట్టి తినేస్తున్నాం. ఫస్ట్లో మనకు ఆయకుడు ఇడ్లీ కాదు, ఫస్ట్లో ఆయకుడు ఆ పిండి తయారు చేసుకుని ఒక గిన్నెలో నీళ్ళు పోసి దానికి గుడ్డ కట్టి దాంట్లో పిండేసి పైన మూత పెట్టి మంట పెడితే ఈ ఆవిరికి ఆవిరి కుడుం కుడుంలా తయారయ్యేది అనమాట. అది తినేవాళ్ళం. ఎవరు పెట్టేవాళ్ళం? జబ్బు చేసి బాగా నీరసపడిన తర్వాత తొందరగా కోలుకోవడానికి పెట్టేవాళ్ళం ఇడ్లీ మనం ఆయకుడు. అప్పుడు జ్వరం వస్తే లంకనం చేసేవాళ్ళం, ఏం తిని ఏం పెట్టేవారు కాదు, బాగా వీక్ అయిపోయేవారు. వెంటనే మళ్ళీ రీఛార్జ్ అవ్వాలన్న కోసం ఈ ఆయకుడు, నెయ్యి, చెరుకు పానకం, అంతేనండి. అవి వేసి పెడితే రెండు రోజులు మళ్ళీ పులి అయిపోయాడు. ఇప్పుడు జ్వరం వస్తే సంవత్సరం వచ్చిన నీరసం తగ్గదు. ఇప్పుడు రెండు రోజుల జ్వరానికి సంవత్సరం కూడా మళ్ళీ మనకి నీరసం తగ్గదు. ఎన్ని బీ కాంప్లెక్స్ వేసుకున్నా ఎన్ని వేసుకున్నా ఏమీ ఉపయోగం లేదు.